100 కోట్ల విలువైన భూమి ఒకడికి లీజుకి ఇచ్చేస్తున్నావు, వాడికి నువ్వు వందల కోట్లు దోచిపెడుతున్నావు.
హ్మ్. హ్మ్.
ఏ రాజకీయ నాయకుడు తినకుండా ఉంటున్నాడు?
హ్మ్.
ఏ అధికారి తినకుండా ఉంటున్నాడు? ఇది ప్రజల్లో వచ్చిన ప్రశ్న.
హ్మ్.
కాబట్టి ఆ ప్రశ్నని చల్లార్చడానికే, ప్రజల్ని కూడా కరప్ట్ చేయడానికే ఉచిత పథకాలు.
హ్మ్. అవును.
మేము ఎట్టాగో తింటున్నాం, మా స్థాయిలో 100 కోట్లు తింటున్నప్పుడు నువ్వు వేయించుకోరా అని చెప్తున్నారు.
హ్మ్. అంతే. అంతే. హ్మ్.
అదే సంక్షేమ పథకాలు, అంత మించి ఇంకేం లేదు.
ఇంకేం లేదు. అంతే.
వీళ్ళ జేబులో నుంచి ఏం కాదు. ఇదివరకంటే ఎలక్షన్స్ అప్పుడు వాళ్ళ జేబులోంచి డబ్బులు లేదా వాళ్ళ వ్యాపారంలోంచి డబ్బులు తీసుకొచ్చి పెడుతున్నారంటే అనుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇస్తోంది ప్రభుత్వ సొమ్మే, ఇచ్చి ఇట్లా ఖర్చు పెడుతున్నటువంటిది ఇది ఎందుకు ఇయ్యరు, ఇది నా హక్కు అని ఫీల్ అవ్వడం బిగినైంది జనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan ఇచ్చినప్పుడు ఏమన్నారు? ఎవడబ్బా సొమ్మిస్తున్నాడు అన్నారు.
హ్మ్.
ఇవాళ ఏదైనా అంతే కదా, మీ సొమ్మిస్తున్నారా అని అడిగే పరిస్థితి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకటి, రేపు ఎలక్షన్స్ టెస్ట్ అబ్బా.
హ్మ్.
ఈ ఎలక్షన్స్ వరకు మొన్నటి ఎలక్షన్స్లో నవరత్నాలు హామీ ఇచ్చి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి, అమలు చేశాడు. అన్నీ 1 year లోపే అమలు చేశాడు. వీళ్ళు వచ్చాక అప్పుడొకటి అప్పుడొకటి ఇచ్చి అన్నీ మనం గనక దేవుడి దగ్గర పూజ చేసేటప్పుడు వినాయక చవితికి ఇదే బట్టలు అనుకో, ఇదే తాంబూలం అనుకో అని చెప్పి అక్షంతలు వేస్తూ ఉంటాం.
హ్మ్. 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 అవును.
అట్లాగా ఇదే సూపర్ 6 అమలు అనుకో, ఇదే నువ్వు 1500 అనుకో, ఇదే నిరుద్యోగ భృతి అనుకో, ఇదే 50 ఏళ్ళ పెన్షన్ అనుకో, సూపర్ 6 సూపర్ హిట్ అయిందని మాట్లాడు నువ్వు, లేదంటే నువ్వు రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నావు అంటున్నావు అని మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నిజమా కాదా? ఇది కోరుకున్నారా జనం? అది కోరుకున్నారా?
హ్మ్. హ్మ్.
ఇది రేపటి ఎన్నికల్లో తేలిపోతుంది. రేపటి ఎన్నికల్లో వీళ్ళే మళ్ళీ గెలిచారనుకోండి, ఇక సంక్షేమ పథకాలు వద్దని కోరుకుంటున్నట్టు.
హ్మ్. అంతే. హ్మ్.
లేదు రేపు ఎన్నికల్లో వీళ్ళు ఓడారనుకోండి, సంక్షేమ పథకాలు వీళ్ళకంటే ఎక్కువ ఇస్తారని నమ్మి తెలుగుదేశానికి ఓట్లు వేశారు కూటమికి, ఇవ్వలేదు కాబట్టి ఓడిపోయారు అన్నట్టు.
హ్మ్. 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 ఒకవేళ రేపు పొద్దున వైసీపీ వచ్చిన వాళ్ళకి ఇదే ప్లస్ పాయింట్ అవుతదా? ఉచితాలు వద్దనుకున్నారు మీరు అని వాళ్ళు కూడా ఈ స్థాయిలో ఇవ్వాల్సిన అవసరం ఉండదేమో.
అంతే కదా, అంతే కదా.
ఇద్దరు కూడా ప్రచారాలు తగ్గించాలేమో.